పెద్దపల్లి మండలం పెద్దకల్వల, పెద్దబొంకూరు, దస్తగిరిపల్లి గ్రామాల్లో 69 లక్షల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు మరియు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పట్టాలను అందజేసి ఇండ్లకు ముగ్గుపోసి ఇంటి నిర్మాణాల పనులను ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే విజయరమణరావు అన్నారు. పార్టీలు రాజకీయాలకతీతంగా పేదల సంక్షేమం కోసం కృషి చేస్తానని బీఆర్ఎస్ హయాంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతో మొదటి విడతలో 4,50,000 ఇండ్లు మంజూరు చేసిందని, రాబోయే 3 సంవత్సరాలలో మొత్తం 20 లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేది ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, రాబోయే 3 సంవత్సరాలలో మరో 3 విడతలుగా ఇండ్లు ఇస్తామని అన్నారు. కక్ష సాధింపు చర్యలకు మన ప్రజా ప్రభుత్వం దూరంగా ఉంటుందని అన్నారు. గత రైతన్నలకు 21,000 కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేశామని తెలిపారు.
10 లక్షలు పెట్టినాం సీసీ రోడ్ మనం అక్కడ ఇనాగ్రేషన్ చేసినాం. అదేవిధంగా మన స్పెషల్ ఫండ్ కింద 10 లక్షలు పెట్టినాం సీసీ రోడ్. తర్వాత ఈజీఎస్ కింద ఒకసారి 10 లక్షలు, డిఎంఎఫ్టి కింద 10 లక్షలు, తర్వాత మహాలక్ష్మి గ్యాస్ సబ్సిడీకి 478 మందికి వస్తున్నాయి. కొత్త రేషన్ కార్డులు కూడా 70 మంజూరైనాయి. తర్వాత ఇంక కొన్ని యాడ్ అయినాయి. లేయలు ఎంతో ఎన్నో అవి మరి ఇక్కడ రాయలేదు. అదే అత్తగారింటికి పంపిస్తున్నాం. అంటే 108 మందికి యాడ్ అంటే మీ అందరు ఎవరైతే కొత్తగా పెళ్ళై 5 ఏళ్ల కింద, 8 ఏళ్ల కింద, 10 ఏళ్ల కింద మీ కొడుకుది మీ కార్డులో ఉండి పెళ్ళై కోడలు వచ్చింది, మనవడు వచ్చిండు, మనవరాలు వచ్చింది, వాళ్ళ కార్డులు లేవు, అవన్నీ మీకు యాడ్ అయినాయి. అంటే మీ ఇప్పుడున్నటువంటి నీ కార్డుల నీ కోడళ్ళను నీ మనవడు మనవరాలు కూడా మళ్ళీ యాడ్ అయినాయి. ఇప్పుడు కొత్తగా కూడా 70 రేషన్ కార్డులు ఇచ్చినాయి ఊళ్ళో కొత్తగా నూతనంగా. అంటే దగ్గర దగ్గర 178 కార్డులు ఇచ్చినట్టు అయింది ఇక్కడ. అంటే దాదాపు 90% మందికి ఫుల్ఫిల్ అయినాయి. ఇంకెవరైనా 5 మందో 10 మందో రానోళ్ళు ఉంటే కూడా మన మాజీ సర్పంచ్ గారు కానీ మాజీ ఉప సర్పంచ్ మీరు ఇద్దరు ప్రయత్నం చేసి వాళ్ళకు కూడా అవి వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. మళ్ళీ మేము మండల వైజ్గా కొంతమందిని పిలిచి లాంచ్ చేస్తాం. ఈ 2-3 రోజుల లాంచ్ చేసినాక గ్రామాలలో ఇక్కడ సెక్రటరీ ఉండి మా నాయకులు నుండి ఇందిరమ్మ కమిటీ నుండి మీకు అందరికి ఎక్కడ అక్కడ ఇచ్చేస్తారు. ఇచ్చినాక మీకు కూడా బియ్యం వస్తాయి, సన్న బియ్యం. అంటే గొప్ప ఏంటంటే గత ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇచ్చింది. మరి ఆ దొడ్డు బియ్యం కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 45 ఏళ్ల కింద, 42 ఏళ్ల కింద 2 రూపాయల కిలో బియ్యం ఇస్తే ఆ బియ్యం తింటున్నాం. అంతకుముందు ఈ పెద్ద కాలంలో కూడా గటకను పద్దెన కట్టుకోను, చెందన కట్టుకో. ఆ అల్లుడు ఇంటికి అల్లుడు అతను దసరా పండుగ అతను పోయి మనం ఏది బియ్యం కొనుక్కొచ్చుకున్నారు 2 కిలోలు 3 కిలోలు. ఎన్టీ రామారావు 2 కిలోలు బియ్యం పెట్టినాక ఆ బియ్యం తినడం అందరూ అలవాటయ్యారు. క్రమేణా రాను రాను దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యానికి అలవాటు పడ్డాం. ఇవాళ మీరు రేషన్ షాప్ దగ్గర బియ్యం తీసుకపోతే తెల్లారి పోయి మీ ఇంటి చుట్టూ ఆటోలు తిరుగుడు, ఆటోలు తిరిగి ఆ బియ్యం అంతా ఎత్తుకపోడు. 10 రూపాయలకు 5 రూపాయలకు అమ్ముకొని మళ్ళీ మీరు పెద్దపల్లి పోయి 50 రూపాయలకు 50 రూపాయలకు కిలో కొనుక్కొచ్చుకోండి. ఇవన్నీ మన నాయకుడు రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి గమనించి దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా పేదలకు సన్న బియ్యం ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, మన తెలంగాణ ప్రభుత్వం. మరి వాళ్ళ గొప్పతనం ఏంటంటే పోయిన నెలలో సన్న బియ్యం ఇచ్చి ఇదే ఊళ్ళో కలెక్టర్ గారు నేను వచ్చి భోజనం చేసిపోయాను. మళ్ళీ మొన్న 3 నెలల బియ్యం ఒకటేసారి ఇచ్చింది. ఇచ్చిండ్రా 3 నెలల బియ్యం వచ్చినా? ఒక్కొక్క ఇంటికి 60 కిలోలు 70 కిలోలు క్వింటల్ వచ్చిన ఇల్లు కూడా ఉంది బియ్యం. ఏమమ్మా నిజమా తను చెప్పింది. ఇలా మంచిగా ఉన్నాయి బియ్యం. ఆ బియ్యం ఎక్కడియో కాదు, మన నియోజకవర్గంలో మన రైతులు మన పంట పండించిన బియ్యం, ఇలా మన రైస్ మిల్లర్కి తీసిన బియ్యమే ఆ బియ్యం. ఇలా మన జిల్లాకే కాకుండా 4-5 జిల్లాలకే అవే బియ్యం పోతున్నాయి. అందుకే మీరు గమనించాలి తప్పకుండా. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఇన్ని దాదాపు మన గ్రామానికి వచ్చినప్పుడు ఇవాళ 134 మంది రైతులకు 97,97,000 రుణమాఫీ జరిగింది. ఇవాళ దాదాపు సన్నవడ్ల బోనసు 63,76,000 వచ్చినాయి. అంటే రుణమాఫీ ఎంత అయిందో సన్న బియ్యానికి కూడా సన్నవడ్ల కూడా అంత బోనస్ వచ్చింది. అంటే ఇంతమంది 214 మంది రైతులకు సన్నవడ్ల బోనస్ వచ్చింది 500 రూపాయల చొప్పున. రుణమాఫీ జరిగింది. రైతు బోనస్ నిన్నటి వరకు 400, నిన్నటి లెక్క లేటెస్ట్ రైతు బోనస్ కూడా 496 మందికి రైతులకు బోనస్ పడ్డది. అంటే దాదాపు నాకు తెలిసి 90% మంది రైతులకు బోనస్ పడ్డది. రైతు భరోసా. రైతు భరోసా అంటే ఒక్కొక్క రైతుకు 6,000, ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా ఇచ్చింది ప్రభుత్వం. ఇంకో 10% అయితే ఇంకో 4-5 రోజులలో వాళ్ళకు కూడా మొత్తం పడతాయి, పడనోళ్ళకు కూడా, ఏ రైతు కూడా పడకుండా ఉండేది. మళ్ళీ వీళ్ళకే కాకుండా ఇవాళ వీటితో పాటు మరి దగ్గర దగ్గర 38,48,000 రూపాయల రైతు భరోసా డబ్బులు పడ్డాయి. అంతేగా, అంత భరోసా పడ్డాయి 38,48,000. అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే బోనస్ ఎందుకు ఎక్కువ వచ్చిందని చెప్పి నేను అనుకుంటా తీద్దాం.
ఎవరిని ఇబ్బంది పెట్టం, ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఆనాడు అధికారానికి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి మాట తప్పకుండా ఇవాళ ఫ్రీ కరెంట్ ఇస్తే 70% మంది ఇళ్ళకి ఇవాళ మన పెద్దకల్వల గ్రామంలో ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది. అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వం మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్సుల ఇటు గోదావరిఖని పోయినా, పెద్దపల్లి వెళ్ళినా, కరీంనగర్ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి పోయినా మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్ సదుపాయాన్ని ఇవాళ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఇవన్నీ ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ ప్రతిపక్షాలు అనేక విధాలుగా అనేక రకాలుగా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎట్లా వీలైతే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటా ఉన్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మరి ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇవాళ గతంలో రైతు బంధు కింద ఎకరానికి 5,000 ఇస్తే ఇవాళ 1,000 రూపాయలు పెంచి 6,000 ఇస్తూ ఉంది. లేదా గత ప్రభుత్వం మీకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసింది. కానీ ఈ ప్రభుత్వం మాట ఇచ్చి ఇవాళ పోయిన వర్షాకాలాన్ని బోనస్ ఇచ్చింది, ఇవాళ ఏసంగి బోనస్ ఇచ్చింది. అంటే మీకు వర్షాకాలం బోనస్ లెక్క చేస్తే ఇవాళ ఒక్క రైతుకు ఎకరానికి 25 క్వింటాల వడ్లు, 24 క్వింటాలు మొన్న వర్షాకాలంలో పంట వచ్చింది. 25 క్వింటాలు అంటే 12,500 బోనస్ ఒక ఎకరానికి. అంటే గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిన దానికన్నా 2 సార్ల వానకాలం పంటకు, ఏసంగి పంటకు రైతు బంధు ఇస్తే దానికన్నా 2,500 రూపాయలు మీకు ఇంకా డబ్బులు మిగులుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈసారి ఇంకా బోనస్ నాకు తెలిసి మన దగ్గర సన్న వడ్లు కూడా పెట్టారు, బాగా పెట్టారు. ఇప్పుడు మొన్న 68 లక్షలు వచ్చింది బోనస్, కానీ ఈసారి నాకు తెలిసి కోటి రూపాయలు వస్తుంది మీ ఊళ్ళో. ఎందుకంటే ఈసారి వడ్లు విపరీతంగా వెళ్ళినాయి. ఏదైతే మాట ఇచ్చిందో ఆనాడు స్టార్టింగ్ 5 కిలోలు, తర్వాత 10 కిలోలు, తడితే 15 కిలోలు, 20 కిలోలు. ఇవాళ వడ్లు తడిసినా, రంగు మారినా, మొలకొచ్చినా, మీ వడ్లు మొన్న తడిసి వర్షానికి మ్యాచ్ రాక 25, 27, 30 వస్తే కూడా ఇదే సంతను రమేష్ని పెట్టి రైస్ మిల్లులతో మాట్లాడి గింజ కటింగ్ లేకుండా తెచ్చిచ్చాం. మరేమైనా రైస్ మిల్లులు మారినాయా, జోకే కాంటలు మారినాయా, సెంటర్లు మారినాయా, మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అంటే ఒక్క రైతుకు మీ విద్యన చేసే కృషితోని, నా కష్టంతోని ఒక్క రైతుకు ఒక 3.5 ఎకరాల, 3 నుండి 3.5 ఎకరాలల్లా 100 క్వింటల వడ్లు పండిస్తే.